మీ కలల ఫ్యాషన్ కి ఒక చిరునామా, అవుట్ ఆఫ్ ఫ్యాంటసీ. నిషా అగర్వాల్ గారి ఆధ్వర్యంలో kurtis, saris, lehengas, co-ord sets, cotton suits, party wear dresses, party wear saris, Indo western dresses and bedsheets అందుబాటులో ఉన్నాయి. అంతేకాదు, travel bags, Tanjore paintings, organizing kits and pouches, imported items and many more. మరిన్ని వివరాల కోసం మా స్టోర్ ని సంప్రదించండి. లొకేషన్ వచ్చేసి ముకరం చౌరస్తా, జగదాంబ కాంప్లెక్స్, మంచిర్యాల.
రెడీగా చేతులు టోకెన్లు పట్టుకొని రెడీగా ఉండండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.
సిపిఐ విజయవాడ నగర నాయకులు కామ్రేడ్ పత్తిపాటి బజారు గారి మరణించి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతా ఉన్నది. ఈ సందర్భంగా వర్ధంతి సభ జరుపుకునేటటువంటి సందర్భంలో ఈ రోజు నలభై ఏడవ డివిజన్ సిపిఐ ఆధ్వర్యంలో అలాగే వారి కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో బజారు గారి ఇరవై ఐదవ వర్ధంతి జరుపుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా పేద ప్రజలకి నివసించేటటువంటి వారికి ఇతోధికంగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం నిర్వాహకుల్ని అభినందించదగిన అభినందిస్తూ, ఈ రోజున ముఖ్యంగా చిట్టినగర్ ప్రాంతంలో పేద ప్రజలు నివసించేటటువంటి ఈ ప్రాంతంలో నాటి ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నాయకులుగా కామ్రేడ్ తమ్మిన పోతరాజు గారు, ఉప్పలపాటి రామచంద్రరాజు గారి యొక్క స్ఫూర్తితోటి యువజన సమైక్య కార్యకర్తగా చేరినటువంటి బజార్ గారు ఈ అఖిల భారత యువజన సమైక్య విజయవాడ నగర సహాయ కార్యదర్శిగా, అలాగే ఈ డివిజన్ పార్టీ సహాయ కార్యదర్శిగా, కార్పొరేటర్ గా నాడు ఉన్నటువంటి దాసును దాసు గారు కానివ్వండి, ఎమ్మెల్యేగా సుబ్బరాజు గారు, అలాగే ఆ ఉప్పలపాటి రామచంద్రరాజు గారికి ఈ ప్రాంత అభివృద్ధిలో ప్రజాప్రతినిధులుగా వారు చేసినటువంటి కృషి, దాని వెనుక బజారు గారి యొక్క కృషి కూడా ఎంతో ఉన్నది. ఈ సందర్భంగా ప్రజాప్రతినిధుల దృష్టికి ఈ ప్రాంత సమస్యలు తీసుకెళ్లటంలో ముఖ్యంగా అగ్రగణ్యుడుగా ఉండేవాడు కామ్రేడ్ బజారు గారు. ఆయన మరణించటం ఈ ప్రాంత కమ్యూనిస్ట్ పార్టీకి తీరని లోటు, వారి కుటుంబానికే కాదు నగర అభివృద్ధిని అలాగే ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించేటటువంటి వారందరికీ కూడా బజార్ లాంటి విప్లవ సైనికుడు, ఒక సైనికుడిగా పార్టీ పట్ల అంకిత భావంతో క్రమశిక్షణగా పనిచేసినటువంటి కార్యకర్తగా, నాయకుడిగా ఆయన లేని లోటు ఈ ప్రాంత అభివృద్ధిని కాంక్షించేటటువంటి వారికి అలాగే కమ్యూనిస్ట్ పార్టీ కూడా తీరని లోటు అని చెప్పి ఈ సందర్భంగా విజయవాడ నగర కమ్యూనిస్ట్ పార్టీ తరఫున కామ్రేడ్ పత్తిపాటి బజార్ గారికి విప్లవ జోహార్లు, వారి కుటుంబానికి అలాగే ఈ నలభై ఏడవ డివిజన్ పార్టీ కూడా వారికి కూడా సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. గారి యొక్క సారథ్యంలో అనేక మంది యువకులు, ఆ రోజున యువకులు అంటే బజార్ గారు లాంటి వాళ్ళందరూ, యాకూబ్ గారు కూడా యువకుడే ఆ రోజుల్లో.
యువకులు వాళ్ళందరూ కూడా యువకులే కాబట్టి అరా అరాచకాలు సృష్టించే వారి పైన కర్ర.
రెడీగా చేతులు టోకెన్లు పట్టుకొని రెడీగా ఉండండి. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు.